శ్రీ ఉపాసని సకోరీలో స్థిరపడ్డ తరువాత అప్పటి నైజాం రాష్ట్రంలో ఉన్నత మంత్రి పదవిలో ఉన్న రాజా సర్ కృష్ణప్రసాద్ దివాన్ కొన్ని రాజకీయ కారణాల మూలంగా పదవి కోల్పోయి శ్రీ ఉపాసని ఆశీస్సుల కోసం సకోరి వచ్చి 2 నెలల పాటు ఉన్నాడు. ఆయన సకోరీలో ఉండగానే ఆయన కూడా ఊహించని అద్భుత రీతిలో తిరిగి పదవి చేపట్టమని నైజాం నవాబు నుండి కబురు వచ్చింది. శ్రీ ఉపాసని అనుగ్రహ బలం వల్లనే తన పదవి తనకు దక్కిందని భావించిన ఆ దివాను గారు జీవిత పర్యంతం శ్రీ ఉపాసనికి భక్తుడై సేవించాడు. 1921-22 మధ్యకాలంలో శ్రీ ఉపాసనీపై ఎన్నో వ్యాసాలు మరాఠీ వార్తాపత్రికలలో ప్రచురింపబడ్డాయి. 1922లో ప్రఖ్యాత మరాఠీ రచయిత శ్రీనాథ్ మఢో రచించిన శ్రీ ఉపాసని జీవిత చరిత్ర గ్రంథం ప్రచురితమైంది. ఈ ప్రచురణల వల్ల నిజాం రాష్ట్ర దివాను పరపతి మూలంగా శ్రీ ఉపాసని కీర్తి అనతి కాలంలో దేశం నలుమూలలకు ప్రాకింది. బొంబాయి తదితర ప్రాంతాల నుండి ఎందరో భక్తులు తరచూ రాసాగారు. పైన పేర్కొన్న కారణాలన్నింటికీ మించి శ్రీ సాయిబాబా దేహత్యాగం వల్ల కొందరు సాయి భక్తుల హృదయాలలో ఏర్పడ్డ ఖాళీని శ్రీ ఉపాసని సమర్థవంతంగా భర్తీ చేయగలగడమే శ్రీ ఉపాసని ఖ్యాతికి మూల కారణమనిపిస్తుంది. శ్రీ సాయిబాబా సశరీరులుగా ఉండగా షిరిడీలో బాబా హారతులు నిర్వహిస్తూ ఉండిన శ్రీ బాపు సాహెబ్ జోగుకు బాబా మహాసమాధి అనంతరం శ్రీ సాయిబాబా స్వప్నంలో దర్శనమిచ్చి తాను ఇకపై సకోరీలో upasani maharaj రూపంలో ఉన్నానని, కనుక ఇకపై జోగ్ సకోరీ వెళ్ళి శ్రీ ఉపాసనీని సేవించమని ఆదేశించారట. శ్రీ జోగ్ ఆ తరువాత శ్రీ ఉపాసని శిష్యుడై సన్యాసం స్వీకరించి సకోరీలోనే స్థిరపడ్డాడు. శ్రీ జోగ్ సకోరీలో స్థిరపడటానికి కొన్ని మాసాల ముందే శ్రీ కమలాకర్ గోవింద్ దీక్షత్ అనే సాయి భక్తుడు కూడా సకోరి వెళ్ళి శ్రీ ఉపాసని వద్దనే స్థిరపడ్డాడు. ఈ దీక్షత్ పూర్వం షిరిడీలో శ్రీ ఉపాసనితో పాటు కొంతకాలం ఖండోబాలయంలో ఉండేవాడు. శ్రీ సాయిబాబా మహాసమాధి అనంతరం ఇతడిని బాబా సమాధి మందిరంలో పూజాదికాలకు శ్రీ బాపు సాహెబ్ బూటి నియమించాడు. కానీ శ్రీ upasani maharaj పట్ల ఆకర్షితుడైన ఈ దీక్షత్ 2 నెలలు మాత్రం సమాధి మందిరంలో పూజారిగా ఉండి శ్రీ బూటి ఎంత మందలించినా లెక్క చేయకుండా సకోరి వెళ్ళి అక్కడే స్థిరపడ్డాడు. అలానే దౌలీ సేఠ్, శ్రీ సాఠే, శ్రీ అమీదాస్ మెహతా, చంద్రాబాయి బోర్కర్, శ్రీ హంసరాజ్ మొదలైన సాయి భక్తులెందరో శ్రీ సాయి మహాసమాధి అనంతరం శ్రీ ఉపాసనీ మహారాజును ఆశ్రయించారు. శ్రీ ఉపాసనీ మహారాజు కీర్తి దేశం శ్రీ upasani maharaj కీర్తి దేశం నలుదిశలకు వ్యాపించి వేలాది భక్తులు ఆయనను మహాసిద్ధ పురుషునిగా, సద్గురుమూర్తిగా ఆరాధిస్తున్నా ఎందరో తన సాయి భక్త సోదరులు తనను శ్రీ సాయి మహిమకు వారసునిగా, సాక్షాత్తు సాయి స్వరూపునిగా భావిస్తున్నా శ్రీ ఉపాసని మాత్రం తన హృదయంలోని దృఢ సాయి భక్తికి అహంకారపు పొరలు కమ్మనీయలేదు. ఈనాటి నా ప్రతిభకంతా కర్త నా గురువే, ఆయన ఆశీస్సుల ఫలితమే ఇదంతా అని శ్రీ సాయిబాబా అనేవారు. అంతటి అద్వితీయ గురుభక్తుడైన సద్గురుమూర్తి అనుగ్రహానికి పాత్రుడైన శ్రీ ఉపాసని కూడా తనను ఆరాధించడానికొచ్చిన వారికి సదా శ్రీ సాయి మహిమను గుర్తు చేసేవారు. స్వప్నంలో తనకొచ్చిన సందేశం ప్రకారం శ్రీ సాయి ఉపాసనీల అభేదత్వాన్ని దృఢంగా విశ్వసించి సకోరీలో స్థిరపడ్డ శ్రీ జోగ్ తాను మునుపు షిరిడీలో శ్రీ సాయిబాబాకు చేసినట్లుగానే ఉపాసనీకి కూడా పూజ ఆరతులు నిర్వహిస్తానని పట్టుబట్టాడు. కానీ శ్రీ ఉపాసని మొదట జోగ్ తనకు పూజ ఆరతులు ఇవ్వడానికి తీవ్రంగా అభ్యంతరం తెలిపారు. సాయిబాబాతో నాకు సామ్యమేమిటి? ఆయన ఎక్కడా, నేనెక్కడా? ఆయన ఆకాశమంతటి ఉన్నతుడు, నేను అధపాతాళాన్నంటి ఉన్న అధముణ్ణి అనేవాడు. 1923-24లో శ్రీ ఉపాసని ఒక దివ్యావేశంలో వివిధ అంశాల గురించి అనర్గళంగా భక్తులకు ప్రసంగ పరంపరను అందించారు. ఆ ప్రసంగాలన్నీ శ్రీ ఉపాసని ఆధ్వర్యంలో ప్రారంభించబడ్డ ఒక పత్రికలో ప్రచురించబడ్డాయి. ఆ పత్రికకు శ్రీ ఉపాసని పెట్టిన పేరు సాయి వాక్సుధ. పలికేది తానైనా పలికించేవాడు సాయినాథుడని, అందుకని తన ప్రసంగాలన్నీ వాస్తవానికి శ్రీ సాయి వాక్కులేనని చెప్పేవాడు శ్రీ ఉపాసని. శ్రీ ఉపాసని యొక్క సాయి భక్తికి తార్కాణంగా ఇక్కడ మరో సంఘటనను ప్రస్తావించుకుందాం. శ్రీ ఉపాసని ప్రతి ఏడు శ్రీ సాయిబాబా పుణ్యతిథిని అత్యంత శ్రద్ధాభక్తులతో శాస్త్రోక్తంగా అత్యంత వైభవంగా జరిపించేవాడు. 1920లో శ్రీ సాయిబాబా ద్వితీయ వర్ధంతి మే జూన్ మాసాలలో కాశీక్షేత్రంలో జరిపించాలని సంకల్పించాడు శ్రీ ఉపాసని. సకోరి, బొంబాయి, పూనా తదితర ప్రదేశాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి కాశీకి ప్రయాణమయ్యారు. తర్వాత కాలంలో అవతార్ మెహర్ బాబాగా ప్రఖ్యాతుడైన తన శిష్యుడు మేర్వానును సదాశివ గోవింద్ షెల్కే పాటిల్ అనే భక్తుని పిలిచి ముందుగా కాశీ వెళ్ళి ఆ కార్యక్రమం ఏర్పాట్లు చేయమని పురమాయించాడు. వారితో శ్రీ ఉపాసని జరగబోయేది మామూలు యాగం కాదు, అది జగత్తులోని పరిపూర్ణ సద్గురుల సమావేశం. ఆ సమావేశానికి సాయిబాబా అధ్యక్షత వహిస్తారు అన్నారు. మేర్వాన్ సదాశివ్ పాటిల్ వెళ్ళిన తరువాత తక్కిన భక్తులను 15 రోజులు ఆగి బయలుదేరి కాశీలో తనను కలుసుకోమని చెప్పి శ్రీ ఉపాసని ముందుగా బయలుదేరాడు. సకోరీ నుండి అంకై కొండపైన అగస్త్య ఆశ్రమం, నర్మదా తీరంలోని ఓంకారేశ్వర్, ఉజ్జయిని సందర్శించి అలహాబాదు చేరాడు. అక్కడ ఒక మహమ్మదీ మిత్రుని ఇంట్లో 2 రోజులు బస చేసి కాశీ చేరాడు. అక్కడ గంగా తీరంలో ఒక ఏకాంత ప్రదేశంలో 4 రోజుల పాటు కదలకుండా కూర్చొని శ్రీ సాయిబాబాకు ఇతర సద్గురుమూర్తులకు శాస్త్రోక్తమైన ఉత్తరక్రియలు నిర్వహించాడు. ఆ పైన గంగలో స్నానం చేసి రామకృష్ణ దీక్షిత్ అనే గృహస్థ ఇంట బస చేశాడు. ఈలోగా శ్రీ ఉపాసని మహిమ గురించి విన్న ఎందరో ఆయన దర్శనార్థం రాసాగారు. సకోరి తదితర ప్రాంతాల నుండి వచ్చే భక్తుల కోసం పెద్ద ఎత్తున వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈలోగా శ్రీ ఉపాసని ఒక మారుతి ఆలయంలో ప్రక్కనే ఖాళీగా ఉన్న ఒక చిన్న రేకుల షెడ్డును తన మకాముగా ఎన్నుకొన్నాడు. నిప్పులు చెరిగే ఎండలో అతి తక్కువ ఎత్తులో నిర్మించబడ్డ రేకుల కప్పు క్రింద అలానే కూర్చుని వేలాది మంది భక్తులకు దర్శనమిచ్చాడు శ్రీ ఉపాసని. ఎస్వి సాటే, జోగ్, మెర్వాన్ అంటే మెహర్బాబా, మెర్వాన్ అంటే మెహర్బాబా, యశ్వంతరావు బోరాక్ తదితర భక్తులంతా శ్రీ ఉపాసని ఆదేశానుసారం శతచండీ మహాయాగ నిర్వహణలో నిమగ్నులయ్యారు. 40 మంది బ్రాహ్మణుల చేత భగవద్గీత, రామగీత, సప్తశతి, ఆధ్యాత్మ రామాయణము, విష్ణు సహస్రనామము, గాయత్రి పారాయణ చేయించారు. 11 రోజుల పాటు జరిగిన యాగం పారాయణ హనుమత్ జయంతికి పూర్తయింది. యాగమంటపం మధ్యలో శ్రీ సాయిబాబా ఫోటో ప్రతిష్ఠించారు. 12వ రోజున పెద్ద ఎత్తున బ్రాహ్మణ సంతర్పణకు ఏర్పాట్లు మొదలైనాయి. భోజనానికి కూర్చున్న బ్రాహ్మణులలో కొందరు యాగమంటపం మధ్యలో ప్రతిష్ఠింపబడ్డ శ్రీ సాయి చిత్రపటం చూచి శ్రీ సాయిబాబా ముసల్మాన్, ఒక ముసల్మాన్ పేర జరిగే సంతర్పణలో మేము భుజించము అని లేచారు. అంతకుముందు యాగం నిర్వహించిన బ్రాహ్మణులు కూడా ఆ సమయంలో వారితో గొంతు కలిపారు. పెద్ద కలకలం చెలరేగింది. తాను సదాచార బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వాడేనని, సద్గురుమూర్తి అయిన శ్రీ సాయిబాబా సకల మత భేదాలకు అతీతుడని శ్రీ ఉపాసని వారికి ఎంతో దూరం నచ్చ చెప్ప యత్నించాడు. వారు ససేమిరా అన్నారు. అంతకుముందు చెప్పినట్లు తలకు 5 రూపాయలు కాకుండా 15 రూపాయలు దక్షిణ ఇస్తానని భోజనం చేయమని బ్రతిమాలాడు. కుల గర్వం తలకెక్కిన ఆ బ్రాహ్మణులు దక్షిణ మొత్తం చూచి కొంత మెత్తబడ్డారు. కానీ ఒక్కసారి దిగిరావడం బాగుండదని, అయితే ముందు ఆ సాయిబాబా ఫోటో అక్కడి నుంచి తీసేయండి, అప్పుడు మేము భోంచేస్తాం అని షరతు విధించారు. శ్రీ సాయిబాబా ఫోటో తీసివేయడానికి శ్రీ ఉపాసన ఏమాత్రం ఒప్పుకోలేదు. సరికదా శ్రీ సాయిని గూర్చి అగౌరవంగా మాట్లాడుతున్న ఆ బ్రాహ్మణులపై ఆగ్రహం కలిగింది. వండిన భోజన పదార్థాలన్నీ పేదవారిని పిలిచి వడ్డించమని తన భక్తులను ఆదేశించాడు. వేలాది మంది పేదలకు అన్నదానం జరిగింది. ఇంకా మిగిలిన ఆహార పదార్థాలను తీసుకెళ్లి గంగానదిలో పోయమని చెప్పాడు ఉపాసని. అటు భోజన సంతర్పణం, ఇటు పెద్ద మొత్తంలో దక్షిణ రెండూ చేజారిపోయాయని చింతిస్తూ కొందరు బ్రాహ్మణులు శ్రీ ఉపాసని వద్దకు వచ్చి జరిగిన పొరపాటుకు చింతిస్తున్నామని చెబుతూ రాజీకొచ్చారు. కానీ శ్రీ ఉపాసని మాత్రం ఇంకా తగ్గని ఆగ్రహంతో, మీరు కాశీ పండితులు కదండి, మీకు నేను చెప్పగలవాడనా? సాయిబాబాను నిరసించిన తరువాత ఈ సంతర్పణలో భోజనం చేయడానికి మీరు సిద్ధమైన నేను మాత్రం ఒప్పుకోను. సాయిబాబాను మీరు ముస్లిం అని నిరసించారు. సాయిని గూర్చి మీకేం తెలుసు? ఆయనే అసలైన పండితుడు అన్నాడు నిష్ఠూరంగా. ఏమైతేనే వైదిక సాంప్రదాయానుసారం శ్రీ సాయిబాబా పేర బ్రాహ్మణ సంతర్పణ చెయ్యాలని శ్రీ ఉపాసని యత్నించినా శ్రీ సాయి మాత్రం తనకు ప్రీతికరమైన పేదలకు అన్నదానం జరిపించుకున్నారు. అతిథి అంటే 5.5 అడుగుల మానవుడేనని బ్రాహ్మణుడేనని భావం. వేళకు ఆకలికొని వచ్చిన ఏ ప్రాణైనా పక్షైనా పురుగైనా అతిథే. ఆకలిగొన్న వారికి అన్నం, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు, భగవంతుడు సంతోషిస్తాడు అన్నది శ్రీ సాయి ప్రబోధం. సనాతన సాంప్రదాయాల పేర సంతర్పణలు జరిపించడం సాయి సాంప్రదాయం కాదు. సనాతన సాంప్రదాయాల పేర సంతర్పణలు జరిపించడం సాయి సాంప్రదాయం కాదు. అదే సంవత్సరం 1920 అక్టోబర్లో శ్రీ సాయిబాబా మహాసమాధి ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా బొంబాయిలో ఒక సాయి భక్త సమ్మేళనాన్ని తమ ఆధ్వర్యంలో నిర్వహించవలసిందని శ్రీ అమియాదాస్ మెహతా శ్రీ ఉపాసనీని కోరాడు. శ్రీ ఉపాసని సంతోషంగా ఆ ప్రతిపాదనను అంగీకరించి ఆ సాయి భక్త సమ్మేళనంలో పాల్గొన్నాడు. ఈసారి కాశీలో వలె కాక ప్రధానంగా పేదలకు అన్నదానం, వస్త్రదానం, సాయినామ సప్తాహం పెద్ద ఎత్తున నిర్వహించబడ్డాయి. ఎన్నో మౌలికమైన అంశాలలోనే శ్రీ సాయిబాబా తమ ఆచరణ ప్రబోధాల ద్వారా చూపిన ఆదర్శానికి భిన్నమైన మార్గాన్ని అనుసరించిన కడవరకు శ్రీ upasani maharaj అచంచల గురుభక్తునిగా ప్రకాశించాడు. తన ద్వారా ప్రకటమైన అద్భుత మహిమలతో శ్రీ సాయి మహిమను రుజువుపరచి తన సద్గురుమూర్తి కీర్తి పతాకాన్ని దిగ్దిగంతాలలో ఎగరవేశాడు. శ్రీ ఉపాసని తన ద్వారా ప్రకటమైన అద్భుత మహిమలతో శ్రీ సాయి మహిమను రుజువుపరచి తన సద్గురుమూర్తి కీర్తి పతాకాన్ని దిగ్దంతాలలో ఎగరవేశాడు శ్రీ ఉపాసని. మత ఛాందసంలో మిడిసిపడుతున్న ఒక ముస్లిం మత గురువుతో శ్రీ సాయిబాబా, ఎవరు నిజమైన ముస్లిం? భగవంతుని శక్తి రుజువు చేయగలవాడే ముస్లిం అని ప్రకటించారు. ఈ దృష్ట్యా చూస్తే శ్రీ సాయిని మించిన నిజమైన ముస్లిం, శ్రీ ఉపాసనీని మించిన సాయి భక్తులు ఎవరున్నారు?